Good morning, నేను డాక్టర్ సమీరా కోట. నేను V9 hospital బేగంపేటలో consultant general and laparoscopic surgeon. So ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ బ్రెస్ట్లో వచ్చే గడ్డలని ఐడెంటిఫై చేయడానికి, డయాగ్నోస్ చేయడానికి ఏమేం టెస్ట్లు ఉంటాయి, అవి ఎవరిలో చేయించుకోవాలి. సో బ్రెస్ట్లో లంప్ని అంటే గడ్డని డయాగ్నోస్ చేయడానికి ట్రిపుల్ అసెస్మెంట్ అని చెప్పి మూడు రకాల టెస్ట్లు ఉంటాయండి. ఒకటి క్లినికల్ ఎగ్జామినేషన్, అంటే డాక్టర్ పేషెంట్ వచ్చినప్పుడు పేషెంట్ని ఎగ్జామిన్ చేయడం వల్ల మనం ఆ లంప్ ఏంటి అనేది ఒక అవగాహన వస్తూ ఉంటుంది. దీన్ని క్లినికల్ ఎగ్జామినేషన్ అంటాం. సో క్లినికల్ ఎగ్జామినేషన్లో కొన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా అర్థమైపోయే లంప్స్ ఉంటాయి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఫైబ్రోయిడినోమా అంటే దీంట్లో cancer ఉండదు అని క్లియర్గా ఐడెంటిఫై చేసేస్తారు డాక్టర్స్. సో దాన్ని ఒకవేళ కన్ఫర్మ్ చేసుకోవడానికి కానివ్వండి, లేకపోతే కొంత కన్ఫ్యూజింగ్ లంప్స్, కొంచెం డెన్స్ breast టిష్యూ లోపల ఎక్కడో ఉన్న లంప్ని ఐడెంటిఫై చేయడానికి, లేకపోతే ఆపోజిట్ బ్రెస్ట్లో నార్మల్గా ఉండే బ్రెస్ట్లో ఇంకేదైనా లంప్ ఉందా అని తెలుసుకోవడానికి స్కానింగ్ టెస్ట్ ఒకటి రాస్తూ ఉంటారు. యంగర్ ఏజ్ గ్రూప్ విమెన్కి అయితేనేమో అల్ట్రాసౌండ్ స్కానింగ్, కొంచెం 40-45 years of age group దాటిన వాళ్ళకైతే స్కానింగ్తో పాటు మ్యామోగ్రామ్ అనే ఒక ఎక్స్రే కూడా చేపిస్తాము. సో దీన్ని రేడియోలాజికల్ డయాగ్నోసిస్ అంటే సెకండ్ స్టెప్ ఆఫ్ డయాగ్నోసిస్ అని మనం కేటగరైజ్ చేస్తాము. ఒకసారి స్కాన్ అండ్ మ్యామోగ్రామ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పెథలాజికల్ డయాగ్నోసిస్. అంటే ఇవి మనం క్లినికల్గా ఎగ్జామిన్ చేసిన, స్కానింగ్ చేసిన ఎంతైనా కూడా కొంతవరకు మాత్రమే మనకి ఐడెంటిఫికేషన్కి పాసిబిలిటీ ఉంటుంది. కంప్లీట్గా విత్ ప్రూఫ్ మనకి ఈ లంప్లో cancer లేదు ఆర్ ఇది cancer కి సంబంధించిన లంపే అని మనం డయాగ్నోస్ చేయాలి అంటే ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటే FNAC test, అంటే స్కిన్ ద్వారా ఒక సన్నటి నీడిల్ని లంప్లోకి పంపించి కొన్ని సెల్స్ని తీస్తారు. దీన్ని FNAC test అంటాము. సో ఈ FNAC test కానివ్వండి, కొంచెం డౌట్ఫుల్ లంప్స్లో కోర్ బయాప్సీ అంటే ఒకటి ట్రూ కట్ గన్ అని ఉంటుంది. ఆ గన్ ద్వారా కొంత చిన్న ముక్కని ఆ లంప్లో నుంచి తీస్తారు, తీసి దీన్ని బయాప్సీ చేస్తారు. సో ఈ రెండు టెస్ట్స్ నెక్స్ట్ స్టెప్ అండి. సో వీటిని పెథలాజికల్ డయాగ్నోసిస్ అంటారు. సో ఈ మూడు కనుక చేస్తే, అంటే ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ డాక్టర్ చేసేది, నెక్స్ట్ రేడియోలాజికల్ డయాగ్నోసిస్ అంటే స్కాన్ ద్వారా కానివ్వండి, మ్యామోగ్రామ్ ద్వారా కానివ్వండి, మనం దాన్ని సస్పెక్ట్ చేసే డయాగ్నోసిస్ ఏంటి అని తెలుసుకోవడం. థర్డ్ స్టెప్ వచ్చేసి confirmation of diagnosis with FNAC or core needle biopsy. So ఈ మూడు స్టేజెస్లో మనం డయాగ్నోసిస్ చేయడం వల్ల ఏ ఒక్క లంప్ని మనం తప్పుగా డయాగ్నోస్ చేయకుండా ప్రాపర్ డయాగ్నోసిస్ ఒక పద్ధతిలో చేసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకవేళ హార్మ్లెస్ లంప్ చిన్న సైజులోనే ఉంది అంటే దాన్ని ఫాలో అప్ చేసుకుంటే సరిపోతుంది. అదే దాంట్లో ఏదైనా cancer కి సంబంధించిన లక్షణాలు ఉన్నాయి అని నిర్ధారణ అయితే కనుక ఎర్లీగా దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల పెద్ద సర్జరీ నుంచి సేవ్ అయిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది పేషెంట్ ఎవరికి వాళ్ళు ఇది ఏం కాదులే అని అనుకునే కన్నా ఈ 3 స్టెప్స్లో మనం దాన్ని డయాగ్నోస్ చేసుకోవడం వల్ల ఒకవేళ cancer అయితే కనుక ఎర్లీగా పికప్ చేయడము, cancer కాని లంప్ అయితే మరీ సైజ్ పెద్దగా అయిపోయే లోపే దాన్ని సర్జరీ చేసుకోవడం వల్ల పేషెంట్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే V9 hospital బేగంపేటలో మా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.